హాయ్ ఫ్రెండ్స్, మీరు కానీ WhatsApp యూజ్ చేస్తున్నట్లయితే ఈ చిన్న సెట్టింగ్ అనేది ఎనేబుల్ చేసుకోండి ఫ్రెండ్స్.
మన మొబైల్లో ఉన్న WhatsApp ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి టాప్ సైడ్న రైట్ కార్నర్లో 3 డాట్స్ కనపడుతున్నాయి ఫ్రెండ్స్. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. దాని తర్వాత ఇక్కడ ఏంటంటే మనకి ప్రైవసీ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. మనకి కింద స్క్రోల్ చేస్తే ఏంటంటే అడ్వాన్స్డ్ అని ఉంటుంది, దాని మీద ట్యాప్ చేయండి. డిఫాల్ట్గా protect IP address in calls, disable link previews, ఇవి డిఫాల్ట్గా డిజేబుల్ అయి ఉంటాయి. వీటిని మనం ఎనేబుల్ చేసుకోండి. ఈ రెండు ఎనేబుల్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఎవరైనా మన WhatsApp ద్వారా మన IP address trace చేయాలనుకున్నా సరే ట్రేస్ చేయలేరు. And also disable link previews option enable చేయడం వల్ల కూడా మనం ఎవరికైనా WhatsAppలో ఒక సోషల్ మీడియా లింక్ అనేది మనం సెండ్ చేస్తే ఇలా పైన చూపించిన విధంగా ప్రివ్యూ అనేది లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా లోడ్ అవ్వకుండా ఆ లింక్ అనేది సెండ్ చేయొచ్చు. దీనివల్ల థర్డ్ పార్టీ వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో అవి మన IP address అనేది ట్రేస్ చేయలేవు ఫ్రెండ్స్. అండ్ ఆల్సో మన ప్రైవసీకి ఒక ప్రొటెక్షన్ అనేది ఉంటుంది.
చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.